ఈరోజు నిన్న సాయంకాలం వెలువడినటువంటి ఫలితాల్లో గాను మా బీజేపీ అభ్యర్థి మన అందరి నాయకుడు శ్రీ మల్క కొమురయ్య గారు ఓట్లు వేసేటువంటి గెలిపించినటువంటి ఉపాధ్యాయులందరికీ, భారతీయ జనతా పార్టీకి ఆకర్షించినటువంటి ఉపాధ్యాయులందరికీ, మేధావి వర్గానికి అందరికీ కూడా మా ఓదెల మండల భారతీయ జనతా పార్టీ పక్షాన వారికి హృదయపూర్వక శతకోటి వందనాలు తెలియజేస్తూ ఈ గెలుపుకి అంకితం చేసినటువంటి ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క ఎన్నిక ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ తెలంగాణ రాష్ట్ర ఎన్నికలను మలుపు తిప్పే ఎన్నిక. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సరి అయిన గుణపాఠం చెప్పినారు. అటు వరంగల్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పిఆర్టీ సంఘాన్ని గెలిపించినారు. మన ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఈ ఎన్నికల్లో మన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మల్క కొమురయ్య గారిని విజయం దిశగా తీసుకెళ్ళినటువంటి ఉపాధ్యాయులు, అలాగే గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఇప్పుడు ముందు దిశగా నడుస్తున్నటువంటి మన అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి గారు కూడా విజయదుందుభి మోగేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారికి కూడా ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క ఎన్నికలు వస్తుంటాయి, పోతుంటాయి. వచ్చినప్పుడు మనందరం సమిష్టిగా పనిచేసి కార్యకర్తలం భారతీయ జనతా పార్టీకి అండగా ఉండి అందరం మనం పనిచేస్తూ ఉంటే కొందరు నాయకులు అటు ఇటు ఇటు అటు మళ్ళీ కుల్లబాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ దీనికి సరైన నాయకులు మన నాయకులు చూసుకుంటారు. ముందు ముందు ఇక్కడ సమిష్టిగా కరుడు కట్టిన కార్యకర్తలం, బీజేపీ నాయకులం అందరం కూడా ముందుండి ఇక్కడ ఉన్న ముందుండే ఎన్నికలకు కష్టపడడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ యొక్క ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ గెలిపే లక్ష్యంగా మనందరం ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఓదెల మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నేడు బాణసంచ పేల్చి మిఠాయిని పంపిణీ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సహకరించినటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులకు, యువ మోర్చా నాయకులకు, వివిధ మోర్చా నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. భారత్ మాతాకి.